November ఎనిమిదవ తారీఖు శనివారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఇంట్లో ఈ స్త్రీ యొక్క అడుగులు పడబోతూ ఉన్నాయి. ఆ తరువాత ఏం జరుగుతుందో ఇక వీడియోలో తెలుసుకోండి. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఖచ్చితంగా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
కూడా జీవితంలో నుండి సమస్యలను తొలగించుకోండి. అలానే మీరు కొంతమంది వ్యక్తులతో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక కుంభరాశిలో జన్మి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పూర్తి పూర్తిగా కూడా అంటే సమాజం పైన అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ మంచితనం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశికి అధిపతి శనిదేవుడు అనగానే చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు అంటే చాలా వరకు కూడా భయపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కష్టాలు, కన్నీళ్లు, సమస్యలే ఉంటాయేమో, వీరు జీవితంలో ఎదగలేరేమో, అలానే వీరికి జీవితంలో ఎదుగుదల అనేటటువంటిదే ఉండదేమో అని అనుకుంటూ ఉంటారు. అంటే భ్రమపడుతూ ఉంటారు. కానీ నిజానికి ఖచ్చితంగా కూడా అలా కాదు. వీరికి ఖచ్చితంగా కూడా జీవితంలో ఎదిగేటటువంటి అవకాశాన్ని శనిదేవుడు కల్పిస్తూ ఉంటాడు. శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక వారి దశ అనేది మారిపోతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే ఏ వ్యక్తికి కూడా కష్టాలు అనేవి అస్సలు ఉండనే ఉండవు. ఇది చాలామంది కూడా గమనించరు. శనిదేవుడు అనగానే భయం ఒక్కటే ఉంటుంది. కానీ నిజానికి శనిదేవుని అనుగ్రహం ఉన్నవారు రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. రాత్రికి రాత్రే తమ జీవితంలోనే ఒక అంటే అద్భుతాలు కూడా జరుగుతాయి. అలా వీరికి ఎప్పుడైనా కూడా అద్భుతాలు జరగవచ్చు. ఈ విషయాన్ని చాలామంది కూడా గ్రహించకుండా ఉంటారు. కానీ శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఎవరికైతే ఉంటుందో వారు జీవితంలోనే అత్యంత ఉన్నతంగా కూడా ఉంటారు. అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్లో కూడా ఉంటారు. అలానే వీరికి జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి లక్షణాలు ఉంటాయి. చాలా సిన్సియర్గా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎవరి జోలికి కూడా అస్సలు వెళ్ళరు. చాలా సిన్సియర్గా ఉంటారు. తమ పనిని తాము ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా ఇంట్రెస్ట్తో చాలా శ్రద్ధగా మనస్సు పెట్టి పనిచేస్తూ ఉంటారు. చాలా శ్రద్ధగా పనిచేసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఎవరి జోలికి వెళ్ళరు. వీరి జోలికి ఎవరైనా వస్తే అస్సలు ఊరుకోరు కూడా. వీరు అటువంటి ఒక గొప్ప మంచి మనస్సుని కలిగి ఉంటారు. అలానే అటువంటి ఒక మంచి పొజిషన్ని కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు ఎదగాలి అనేటటువంటి కసి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇలా వీరు ఎదగాలి అనేటటువంటి కసి పట్టుదలతో ఖచ్చితంగా కూడా ఎంతో అంటే వీరు ఎదుగుతూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు కూడా. అలానే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుని అనుగ్రహం అయితే ఖచ్చితంగా కూడా కలగబోతూ ఉంది. అలానే వీరికి శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా కూడా జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్కి కూడా ఎదగబోతూ ఉన్నారు. అంతేకాదు, వీరు జీవితంలో ఎదగాలి అని ఏదైతే విషయంలో తపన పడుతూ ఉన్నారో ఆ అది ఏదైతే ఉందో ఈ సమయంలో ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే వీరు అనుకున్నది తప్పకుండా కూడా సాధించి తీరుతారు. వీరికి జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్తలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి పొజిషన్లో కూడా ఉండబోతూ ఉన్నారు. అలానే వీరి చుట్టూ అనేక రకమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళుతూ ఉంటారు. ఏ సమస్య అయినా సరే ఖచ్చితంగా కూడా తొలగించుకుంటూ ఉంటారు. ఎటువంటి సమస్యను అయినా తొలగించుకొని చాలా ముందుకు వెళుతూ ఉంటారు. అలానే వీరి దశను మార్చుకోవటం కోసం ఎన్నో రకాలైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు దశపైన కంటే కూడా వీరిని వీరి నమ్ముకుంటూ ఉంటారు. అంటే వీరు ఎక్కువగా ఈ యొక్క గ్రహాలు జాతకాలు అని కాకుండా వీరిని వీరి నమ్ముకుంటూ ఉంటారు. అలా వీరిని నమ్ముకున్న నమ్ముకొని ఉండటమే కాదు, వీరిపై వీరికి నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది కూడా. ముఖ్యంగా వీరు ఏదైనా అనుకున్నారు అంటే అది సాధించేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. అది సాధించేంత వరకు కూడా ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు, ఈ కుంభరాశి వారు సమాజం అంటే సమాజం పైన అవగాహన తక్కువగా ఉంటుంది. కానీ వీరికి సమాజంలో జరిగే దానిపైన సమాజం పైన అవగాహన అనేది తక్కువగా ఉన్నప్పటికీ మంచితనాన్ని మాత్రం కోల్పోరు. వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరిని కూడా అస్సలు పొరపాటున కూడా మోసం చేయరు. అలానే వీరు ఎవరైనా మోసం చేసేటటువంటి వ్యక్తులు ఉన్నా సరే వారికి దూరంగా ఉంటారు. అంటే వారిని వారికి వీరిని మోసం చేసే అవకాశం కూడా ఇవ్వరు. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరితో అయినా సరే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరిని కూడా మోసం చేయరు. వీరిని మో మోసపోరు, మోసం చేయరు. ఈ రెండు కూడా ఈ రెండు విషయాల్లో క్లారిటీగా ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే అనుకూలంగా ఉండబోతూ ఉంది. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. వీరి మంచితనమే వీరిని అడుగడుగునా కూడా కాపాడుతూ వస్తుంది. వీరి మంచితనమే వీరికి ఒక ఆయుధంలాగా మారుతుంది. వీరి మౌనమే వీరికి గొప్ప విజయాలను తెచ్చిపెడుతుంది. వీరి యొక్క జీవితంలోనే వీరికి అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్ కూడా రాబోతూ ఉంది. అయితే ఈ రాశి వారికి తప్పకుండా కూడా అత్యంత గొప్ప విజయాలు, అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. వీరికి అత్యంత ఎక్కువగా శుభ ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. వీరి జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి పూల పొదరిల్లులాగా మారబోతూ ఉంది. అలానే వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఆ విషయంలో విజయాన్ని కూడా సాధించబోతూ ఉన్నారు. అయితే వీరికి కుటుంబ పరంగా కూడా మంచి విజయాలు అంటే అవకాశాలు వస్తాయి. కుటుంబం వీరికి పూర్తి మద్దతును కూడా ఇస్తుంది. వీరి కుటుంబం ఎప్పుడూ కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి ఈ సమయంలో. వీరికి ఖచ్చితంగా కూడా జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్ కూడా రాబోతూ ఉంది. వీరి జీవితం అయితే ఖచ్చితంగా ఒక ముళ్ళ దారిలా ఉండేది కూడా పూల బాటగా మారబోతూ ఉంది. వీరి జీవిత భాగస్వామి వల్ల వీరికి ఒక మేలు జరుగుతుంది. ముఖ్యంగా వీరి జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు వీరికి ఈ సమయంలో ఏదైనా ఒక సర్ప్రైజ్ ఇచ్చే ప్లాన్ చేయొచ్చు. వారు ఏదైనా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయటమే కాకుండా ఖచ్చితంగా కూడా వీరి యొక్క జీవిత భాగస్వామి వల్ల వీరు చాలా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. వీరికి కుంభరాశి వారికి జీవితంలో అంటే ఇంట్లో ఒక స్త్రీ యొక్క అడుగులు పడటం వల్ల వీరు ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళబోతూ ఉన్నారు. ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుంది. ఇలా ఒక స్త్రీ కారణంగా నిజంగా మేలు జరుగుతుందంటే అవును. వారి జాతకాలతో వీరి వీరికి ఎప్పుడైతే సింక్ అవుతూ ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా కూడా వీరికి మేలు జరుగుతుంది. వారి జాతకాలతో సింక్ అయి ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మేలు అనేది జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి ఇలా గోచార ఫలితాలు అనుకూలంగా అయితే ఉండబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరెన్నో ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కి.